MLA Prem Sagar Rao down down down, MLA Prem Sagar Rao down down, MLA Prem Sagar Rao down down, Prem Sagar Rao down down.
ఏంటమ్మా cm revanth reddy జిందాబాద్ అంటున్నారు, దేనికి? ప్రాబ్లం ఏంటి?
నా పేరు రమాదేవి అండి. మేము వంపుగూడ కృష్ణానగర్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ మాదంతా కూడా. సో ఇది గత 30-40 సంవత్సరాల నుంచి దీని గురించి పోరాటం జరుగుతూనే ఉంది. మొత్తం 62 ఎకరాలండి. దీన్ని ప్రేమ్ సాగర్ రావు గారు అనే ఎమ్మెల్యే, మంచిర్యాల ఎమ్మెల్యే గారు దీని మీద కన్ను వేశారు. ఆల్రెడీ ఆయనకు 150 ప్లాట్లు ఉన్నాయట. మళ్ళీ మేము 550 మంది మేము ఇక్కడ మొత్తము మా ప్లాట్లు ఉన్నాయి. అవి కూడా తక్కువ ధరకి ఇవ్వమని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. ప్రాణభయం ఉంది. మేము అట్లా అవన్నీ కూడా కేసులన్నీ కొట్టేసుకుంటూ వచ్చి, మా మీద పెట్టిన కేసులన్నీ కొట్టేసుకుంటూ వచ్చి ధైర్యంగా మేము మూకుమ్మడిగా మా స్థలంలోకి మేము వెళ్ళి ఇల్లులు కట్టుకుందామని అంటే కూల్చేస్తున్నారు. కట్టిన ఇల్లులు కూల్చేస్తున్నారు. పొద్దున వచ్చి చూసి కింద ఉన్నాయి చూడండి, మీరు కావలిస్తే చూడొచ్చు వాటిల్ని. సో చెత్తలు తీసేస్తున్నారు, గోడలు కొడుతున్నారు, గుండాగాళ్ళు అక్కడ ప్యాకాట ఆడుకుంటూ తాక్కుంటూ మమ్మల్ని బెదిరించుకుంటూ అక్కడ కూర్చుంటున్నారు. ఇంకా మేము వెళ్ళి అందరం నలుగురం కలిసి వెళ్తున్నప్పుడు ఏమైపోతుంది, అక్కడ పోలీసు వాళ్ళకి ఎట్లా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో తెలియట్లేదు. ఆ వ్యాన్లు వచ్చి పడిపోతున్నాయి అసలు. ఆ వ్యాన్లు వచ్చేసి ఏంటి అని అంటే మరి న్యాయం మీ సైడ్ ఉంది అని అంటారు, మరి మా పని మేం చేసుకుంటాము అని అంటేనేమో కాదు ఆగండి అని అంటారు. మరి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నట్టా లేదా? మరి revanth reddy గారేమో పోలీసులని భూ వివాదాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్పారు.
అధికారులు వచ్చి అక్కడ చెక్ చేయడం ఏమైనా జరిగిందా? అక్కడ
చేస్తున్నారండి, చేస్తున్నా కూడా మాకు అదే అంతు పట్టట్లేదు. అసలు లోపల లోపల ఏం జరుగుతుంది, ఆయన ధనబలంతో ఎవరి నోర్లు మూపిచ్చేసి ఏం చేస్తున్నారో మాకు ఏం అర్థం కావట్లేదు. ఆడవాళ్ళము ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టేసి వేరే వాళ్ళు చూస్తే ఎంత ఘోరంగా ఉంటుంది చెప్పండి. మేము మా స్థలమే, మేము ఎవరు అడగట్లేదండి. మా స్థలాలు మా పేర్ల మీద రిజిస్టర్ అయి ఉన్నాయి, ఎల్ఆర్ఎస్లు ఉన్నాయి, బిల్డింగ్ పర్మిషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము ఇల్లు కట్టుకొని మేము ఒక కాలనీగా ఉందాము అని అంటే కూడా మమ్మల్ని ఉండనివ్వట్లేదండి. దయచేసి revanth reddy గారు, ఇదివరకు మేము ఉన్న గవర్నమెంట్లో ఇక్కడ లోపల దాకా కూడా కాదు, బయట నుండి కూడా తొంగి చూడడానికి లేదు.
గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ని కాంగ్రెస్ ఇట్లా ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా మీరు?
అన్ని ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగిందని, అయినా కూడా ఎవరూ కూడా ముందుకొచ్చి ఏమీ చెయ్యట్లేదు. అందుకనే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆ పార్టీనే, కాంగ్రెస్ పార్టీనే కాబట్టి revanth reddy గారు నిష్పక్షపాతంగా వాళ్ళ పార్టీలో జనాలే ఇలా చేస్తున్నారని ఆయన దృష్టికి తీసుకొస్తున్నాము. ఆయన దగ్గర కూడా వెళ్ళడం జరిగిందండి. మా లీడర్స్ అందరూ కూడా అసోసియేట్ సభ్యులు వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ మన కాంగ్రెస్ పార్టీనే వస్తుంది, మేము న్యాయం చేద్దాము చూద్దాం అని అన్నారు. ఏదో ఒక కేసు ఉంటే చిన్నది కొట్టేసినాక రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత ఓకే అని అన్నారు. అందుకనే మేము ఇక్కడ మూడోసారి అండి ఇది వచ్చి మేము అప్లికేషన్ సబ్మిట్ చేయడం.
మీరందరూ ఆ ఎమ్మెల్యేని కలిసారా? ఆ ఎమ్మెల్యే కలిసి
ఆయన కలవడండి, ఆయన మధ్యవర్తులను పంపిస్తుంటాడు. అక్కడ 15 మంది గుండాలను పెడతాడు ల్యాండ్లో. ఆడోళ్ళని చూడరు, మగోళ్ళని చూడరు, అసభ్యంగా మాట్లాడతారండి. మాకెందుకండి ఈ బాధ? మా ప్లాట్లు మేము కట్టుకుంటుంటే. అది నిజంగా ఇందాక ఒక పెద్ద ఆవిడ అన్నారు, 62 ఎకరాలలో ఆయన మన పాతి పెట్టడానికి 6 గజాలు కావాలంటే ఇస్తామండి, ఎందుకంత బాధ చెప్పండి? ఆయనకు ఏం తక్కువైందని మా బీదోళ్ల మీద పడి ఇట్లా ఏడుస్తా ఉన్నారు. మా స్థలాలు మాకు ఇప్పించకుండా మేము కట్టించుకోకుండా ఎంతో మంది ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఉన్నారండి, డయాబెటీస్ వాళ్ళు ఉన్నారు, బీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవడం, ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు. ఇప్పుడు ఈ అమ్మ వాళ్ళ హస్బెండ్ చనిపోవడం, ఇప్పుడు ఆమె తను కవిత చెప్పింది వాళ్ళ ఫాదర్ చనిపోవడం, ఇవన్నీ మాకు అవసరమా అండి? మా స్థలం మేము డబ్బులు పెట్టి మేము మా స్థలం కొనుక్కొని మేము ఇల్లు కట్టుకుంటామంటున్నప్పుడు ఆయన మధ్యలో ఎందుకండి ఉన్న ఎక్కడో మంచిర్యాలలో ఉండి ఇక్కడ హైదరాబాద్లోకి వచ్చి ఈ కాపురాలు ఆక్రమించడం ఏంటండి ఆయన? సో ఇదంతా నేను చెప్పేది ఏంటంటే revanth reddy గారు మంచిగా మంచి మనసుతోటి ఆలోచించి
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇట్లా చేస్తున్నారు కాబట్టి మీ సీఎం గారిని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఇక్కడ అతను ఇది బయటపడుతుందండి, వాళ్ళ పార్టీ వాళ్ళే ఇలా చేస్తున్నారు, నిష్పక్షపాతంగా న్యాయం చేశారా లేదా అన్నది అది కూడా ఒక పరీక్ష అండి. ప్రజలు మేమందరం ఎంతో కష్టపడి ఎన్నుకున్నాం revanth reddy గారిని. మరి ఇప్పుడు ఆయన న్యాయమైన పాలన చేయాలంటే వాళ్ళ పార్టీ సంబంధించిన మనిషి చేస్తుంటేనే ఎలాంటి చర్య తీసుకుంటారో దాన్ని బట్టి అర్థమైపోతుందండి. సో మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ప్లాట్స్ ని విజిట్ చేశారా ఎవరైనా నాయకులు కానీ ఎవరైనా కలెక్టర్స్ కానీ వీళ్ళంతా?
ఎవరు విజిట్ చేసింది లేదండి. ఎవరు ఊరికే ఫోనుల్లో మేము 3 సార్లు వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇచ్చినా అక్నాలెడ్జ్మెంట్ వస్తుంది, వస్తాము అని అంటున్నారు. వచ్చినా కూడా ఒకసారి వచ్చిన వాళ్ళు ఒకసారి రావట్లా. మరి మధ్యలో వాళ్ళు ఎలా మేనేజ్ అయిపోతున్నారో మాకు అర్థం కావట్లేదండి. వాళ్ళు ధన బలంతో వాళ్ళని కొనేస్తున్నారు. ఈ రోజున్న పోలీసు రేపు ఉండడండి, 3 వ్యాన్లు వేసుకొని వస్తారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎట్లా వెళ్తుందో కూడా తెలియదు. వాళ్ళు వచ్చేసి మమ్మల్ని అడ్డుకుంటున్నారు, మీరు ఆగండి ఆగండి అని అంటున్నారు.
మీ మీద దాడి ఏమైనా జరిగిందా వాళ్ళు?
దాడి జరుగుతూనే ఉంటుందండి. ఇప్పుడు రాళ్ళు ఎత్తుకొని కొట్టడాలు, ఆ వెహికల్స్ అద్దాలు పగలగొట్టడాలు, ఇంకేంటి ప్రాణాలు ఒకటే తీయలేదండి, అది కూడా తీస్తారేమో మరి నెక్స్ట్, నాకు తెలియదు.
మా మీదే అండి దాడి జరిగింది. మా ప్లాట్ని చూసుకోవడానికి వెళ్ళాం నేను మా హస్బెండ్. వాళ్ళు పెట్టిన గుండాలు ఏంటంటే ఎవరు మీరు అంట, నేను మేమన్నా మా ప్లాట్లు మేము చూసుకోవడానికి వచ్చామనంటే ఎవరి ప్లాట్ అది అని చెప్పేసి వాడు పక్కన ఇంత గ్రెనేట్ రైడ్ ఉందని అది మా 97లో అండి, మా నాన్నగారు 97లో తీసుకున్నారు.
మీ ప్లాట్స్ ఎప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు మీరు?
అది మేము రెగ్యులర్గా మొన్న కూడా రీసెంట్గా చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ 20-30 మంది ఉంటారండి ఎంట్రన్స్లోనే, లోపలికి వెళ్ళడానికి కూడా లేదు అసలు. మా ప్లాట్ని మేము చూసుకోవడానికి వచ్చినామంటే ఎవరు మీరు, మీ ప్లాట్ ఎవరు అని అంటే మేము చెప్పాం మా ప్లాట్ 469 ఉందని చెప్పేసి. నువ్వెవరివి రావడానికి అని చెప్పేసి వాడు ఇంత పెద్ద గ్రెనేట్ రాయి తీసినాడండి మా మీదకి. అక్కడ ఉంటే చనిపోతుండే, పక్కన వాళ్ళు వచ్చి ఆపినారు. సో చూసుకోవడానికి కూడా లేదనమాట, వాళ్ళంతా సెక్యూరిటీగా ఉన్నారు అక్కడ. సిగ్గుండాలండి వాడికి ఇట్లాంటివి చేయడానికి. అసలు మాలాంటి వాళ్ళు ఉసురు పోసుకొని ఏం బాగుపడతాడండి వాడు.
సో మంచిర్యాల ఇప్పుడు కూడా అతనే ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవునండి, ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు మేము ఉన్నామండి, మా పిల్ల తప్పు చేస్తే మేము తిడతాం. అట్లానే కాంగ్రెస్ పార్టీ కాబట్టి revanth reddy గారికి వీళ్ళందరూ పిల్లల్లాగా కాబట్టి ఆయనను మందలించి మాకేమన్నా న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఇంత ధర్నా చేస్తున్నామండి.
ఇప్పుడు 3 సార్లు వచ్చారు కదా మేడం, వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎమ్మెల్యే ఇట్లా చేస్తున్నారు కదా, ఎటువంటి అతని మీద యాక్షన్ కానీ ఏం తీసుకోలేదు.
అవునండి, ఇప్పటివరకు అయితే ఏం లేదండి. ఇప్పటికి మూడోసారి వచ్చాము, ఇంకా కూడా వస్తూనే ఉంటాం మాకు న్యాయం జరిగే వరకు.
సో
ఇప్పటివరకు అయితే మాకు ఏం న్యాయము జరగలేదు.
ఎంతమంది బాధితులు ఉన్నారు?
550 మంది ఉన్నామండి.
550 మంది.
అవునండి.
Prem Sagar Rao, Prem Sagar Rao, Prem Sagar Rao.
Down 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 down.
అవును సార్, మరి ఆయన పోయేదాకా గిట్ట మా ప్లాట్లు మాకు చేయడా ఏంది? ఆయన పోతే గిట్ట మేము పోయే ప్లాట్లలో ఇల్లు కట్టుకుంటాం సార్. ఇక జల్దన్న వస్తలేదు. మరి మా ప్లాట్లు కొనుక్కున్నాం సార్, మాకు ఇండ్లు లేవు, కిరాయి ఇళ్ళకి నిలగొడుతున్నారు, నలుగురు పిల్లలు ఉన్నారని సార్. ఆయన దుమ్ము పడి మా ఆయన పోతే మాకు ఇట ప్లాట్లు అయితే ఏమో సార్. అంతకన్నా ఎక్కువ revanth reddy గారికి నమస్తే చెప్తున్నా, ఆయన మా ప్లాట్లు మాకు చేయమని వచ్చినాం సార్. 3 సార్లు వచ్చినాం, ఇంక ఏం న్యాయం లేదు మాకు ఇక్కడ.
సరే సార్, ఒకవేళ ఆయనకు డబ్బులు లేవండి అనుకోండి, మా అపార్ట్మెంట్లో మేము నెలకు 500 మెయింటెనెన్స్ ఇస్తాం కదా, అట్లా నెల నెలకు అందరం మెయింటెనెన్స్ వేసుకొని ఆయనకు డబ్బులు ఇస్తాం కనీసం ఖర్చులకు లేకపోతే. అట్లా అని చెప్పేసి మా ప్లాట్లను మాకు వదిలిపెట్టమని చెప్పండి. వాడికి అంత గతి లేకుండా మా ప్లాట్ల మీద పెడితే మేము మినిమం హెల్ప్ చేస్తామండి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇట్లా చేస్తున్నారు కదా, ఎటువంటి యాక్షన్ తీసుకోవాలని మీరు డిమాండ్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు?
ఆయన అసలు ఆయన నియోజకవర్గం నుంచి ఆయన ఉన్న పదవిని తీసేయాలండి, అంతే. అది మాత్రమే కరెక్ట్.
సో ఇతను మీ కాన్స్టిట్యూన్సీ మీ దగ్గర ఓట్లాడడానికి వచ్చినప్పుడు మీరు అడగలేదా అతన్ని?
మంచిర్యాల ఇక్కడ ఆయన మంచిర్యాల.
అది ఇక్కడ కాదండి, అది మంచిర్యాలే కదా. ఇక్కడ వచ్చుంటే మేము నిజంగా అప్పుడు వేరే ఉంటుండేనేమో మేబీ. అంతే. ఆల్రెడీ మేము పోలీస్ స్టేషన్లో మొన్నే 3 రోజులు కూర్చున్నాడు, ఇప్పుడు నెల రోజులు కూర్చోడానికి కూడా నేనైతే రెడీగా ఉన్నా పోలీస్ స్టేషన్లో కూర్చోడానికి.
ధర్నా చేసి గిట్ట మేము ఉండి నిరారక్ష దిశ చేసాం సార్ మేము ఇక్కడ, అంతే అని చెప్తున్నాం. revanth reddy సార్కు చెప్తున్నాం.
ఏందండి ఇప్పుడున్న పరిస్థితుల్లో 50 గజాలు స్థలం కొనే పరిస్థితుల్లో మేమైతే లేము. అందుకని మా 300 గజాలు మాకు కావాలి. అందరివి ఎవరి స్థలాలు వాళ్ళు కావాలి. మేము మా ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకోవాలి. దానికి పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేయాలి. దానికి సీఎం కేసీఆర్ revanth reddy గారు ఎటువంటి చర్యలు తీసుకుంటారో ఆయన ఇష్టం. మాకైతే న్యాయం జరగాలి. మా ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకొని నెక్స్ట్ ఇయర్ వరకు మేము గృహప్రవేశం చేసుకోవాలి, అంతే.
ఒకసారి చెప్పు. చూపి అమ్మ, చూపి.
కానీ అన్న వచ్చినాం ఎట్లాగో.
అరవండి.
Down down Mancherial MLA Kokkirala Prem Sagar Rao down down. Mancherial MLA Kokkirala Prem Sagar Rao down down
Prem Sagar Rao, Prem Sagar Rao, Prem Sagar Rao, Mancherial MLA Prem Sagar Rao, Mancherial MLA Prem Sagar Rao, Prem Sagar Rao, down down Mancherial MLA.
down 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 Prem Sagar Rao down down.